ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఖండించారు. చిట్ చాట్ పేరుతో కేటీఆర్ అవాస్తవాలు పోగేసి సోది మాట్లాడుతున్నారని విమర్శించారు. కవిత ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము, ధైర్యం అన్నగా కేటీఆర్కు ఉన్నాయా అని నిలదీశారు. హైదరాబాద్ మెట్రో నిర్వహించలేమని చాలా కాలం నుంచి ఎల్ఎండ్టీ కేంద్రానికి, రాష్ట్రానికి లేఖలు రాస్తోందని ఆది శ్రీనివాస్ గుర్తు చేశారు. కేటీఆర్ నీచ రాజకీయాల కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు అనిపిస్తోందని శ్రీనివాస్ ధ్వజమెత్తారు. హైదరాబాద్లో భూములు అమ్ముకుంది ఎవరో తెలంగాణ ప్రజలకు బాగా తెలుసని చురకలంటించారు.
పేరుతో చెత్త మాటలు మాట్లాడుతుండు, చెత్త వాగుడు వాగుతున్న సందర్భం. చెల్లెలు కవిత పేరెత్తే సాహసం చేయలే, కవిత వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ము కూడా లేకుండా చిట్చాట్లో మా ముఖ్యమంత్రి పైన పడడం, రేవంత్ రెడ్డి గారి పేరెత్తింది పూట గడవని విధంగా తయారైనటువంటి కేటీఆర్ గారు సెక్రటరియట్కి రావడం లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు. సెక్రటరియట్లో నూతన విద్యా విధానం పైన చర్చిస్తున్నటువంటి వీడియో ఒకసారి పంపిస్తా చూడమని చెప్పని, గతంలో బేగం బజార్లో మెట్రో పోకుండా ఎల్ఎన్టీని బెదిరించింది మీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి మీ నాన్న కేసీఆర్ కాదా అని అడుగుతా ఉన్నా. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ చిట్ చాట్లో పేలవంగా మాట్లాడటం, తాడు బొంగరం లేకుండా మాట్లాడేటువంటి మాటలు ఏది ఇది సబబు కాదు, సరైనది కాదు.